Hi everyone, good afternoon. నేను మీ రాజీ. ఈరోజు మనం నిన్న జరిగిన ఆఫ్టర్నూన్ షిఫ్ట్ది ఎగ్జామ్ది చాలా సేకరించాను. తర్వాత దానికి సంబంధించి బుక్స్ కూడా దగ్గర పెట్టుకున్నాను, దాంట్లో ప్రూఫ్స్తో సహా మీకు చూపించడానికి. ఓకే, కొన్ని క్వశ్చన్స్ అయినా క్లారిటీ అంటే దాని చుట్టూ ఉన్న bits మనకు చాలా ఇంపార్టెంట్. ఎగ్జాక్ట్ అది ఇవ్వాలని లేదు కదా, ఎప్పుడో కానీ రిపీట్ చేయడు, దాని పక్క పక్కన ఉన్నవి ఇస్తాడు. దానికోసమే మీకు బుక్స్లో చూపిస్తాను. అక్కడక్కడ ప్రూఫ్ అని రాసిన చోటల్లా మీకు ప్రూఫ్ చూపిస్తాను. కొన్ని ఆన్సర్స్ రాసాను, కొన్ని ప్రూఫ్స్తో పాటు చూపిస్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ సైకాలజీ చూద్దాం ఫస్ట్. నిన్న ఆఫ్టర్నూన్ షిఫ్ట్. ప్లీజ్ ఎవరైనా సరే నెగిటివ్ కామెంట్ పెట్టొద్దు, ఎందుకంటే నేను మీలాగే ప్రిపేర్ అవుతున్నాను. మామూలుగా ఉన్నట్టయితే నేను తీసుకునేదాన్ని, కానీ నేను సెన్సిటివ్, తర్వాత కంటెంట్ బాగా చెప్తాను. ఇదేంటంటే క్వశ్చన్స్ క్లారిటీ ఉండదు, వాళ్ళు చెప్పడాన్ని బట్టి నేను రాస్తాను. కొన్ని సెర్చ్ చేసిన దాన్ని బట్టి, గూగుల్లో వచ్చిన దాన్ని బట్టి రాస్తున్నాను. కొన్ని గెస్ చేసి చెప్తున్నాను. ఆ గెస్ చేసిన దాంట్లో కొన్ని తప్పులైతే, కొన్ని ఫ్లోలో ఏమన్నా తప్పులు రావచ్చు, సారీ. కాకపోతే తెలుసు నాకు మిగతా వాళ్ళు కూడా చూస్తున్నారని, కానీ మీరు కూడా స్టూడెంట్సే కదా, నేను స్టూడెంట్, నేను చదువుతున్నాను కాబట్టి నాకు డిస్టర్బెన్స్ అవుతుంది ప్రిపరేషన్కి. దానివల్ల నెగిటివ్ కామెంట్స్ చేయొద్దు, పాజిటివ్ కామెంట్స్ చేయకపోయినా పర్వాలేదు. ఓకేనా? ఇక్కడ చూద్దాము. ఫస్ట్ ఆఫ్టర్నూన్ సెషన్లో సైకాలజీ చూద్దాం. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ రిపీటెడ్గా అడుగుతున్నాడండి, ప్రతిరోజు ఈ ఈ బిట్ ఉంది. ఓకే, విద్యా విధానం ఆల్రెడీ సెకండ్ సెకండ్ టైం ఇదే అడిగాడు. Five plus three plus three plus four, second time same bit. Next పరిశీలన అభ్యసనం ఫస్ట్ సోపానం ఏంటని అడుగుతున్నాను అడుగుతున్నాడు. పరిశీలన అభ్యసనం మీకు ప్రూఫ్తో పాటు చూపిస్తాను. ఓకే, ఇక్కడ ఒకసారి చూడండి. పరిశీలన అభ్యసనం వచ్చి ఇక్కడ చూడండి, పరిశీలన అభ్యసనం ఆల్బర్ట్ బందూరా బందూరా దీన్ని కనుగొన్నాడు. అయితే పరిశీలన అభ్యసనంలో చూడండి సోపానాలు నాలుగు. అవధానం అటెన్షన్ అనమాట, ధారణ రిటెన్షన్, నెక్స్ట్ నిష్పాదన ప్రేరణ, ఈ నాలుగు. దాంట్లో ఫస్ట్ది ఏంటని అడుగుతున్నాడు కాబట్టి మనకి అవధానం, ఇది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్ వచ్చి ఇక్కడ చూడండి, పర్సనాలిటీ నిర్వచనం అడిగాడట. ఎబ్రివేషన్స్ అడుగుతాడు, ఎబ్రివేషన్స్ కాదు దాన్ని అదే మూర్తిమత్వంలోనే నిర్వచనాలు అడుగుతాడు సైంటిస్ట్తో పాటు. నెక్స్ట్ వికాస నియమాలలో లేనిది, అసలు ఉన్నదేంటో చూడాలి కదా. వికాస నియమాలు అంటే నేను ఒకసారి చూపిస్తాను చూడండి మీకు నోట్స్లో. ఇక్కడ చూడండి వికాస నియమాలు, ఇది నా కోచింగ్ నోట్స్ అనమాట, కాకినాడ ఆదిత్య. అయితే చూడండి వికాస నియమాలు. వికాసం క్రమానుగతమైనది, అనగా పుట్టిన శిశువు ముందుగా తల భాగం నిలబెట్టి తర్వాత మెల్లగా శరీర అవయవాలన్నింటిలో కూడా తెచ్చు నిలబడడానికి ప్రయత్నిస్తాడు, నడవడానికి, పరిగెత్తడానికి, అలా క్రమంగా జరుగుద్ది అనేసి క్రమానుగతమైంది. తర్వాత వికాసం క్రమానుగతమే అయినప్పటికీ కూడా వ్యక్తులందరిలో ఒకేలా ఉండదు. వికాసం సరళత నుండి క్లిష్టతకు కొనసాగుతుంది. నెక్స్ట్ వికాసం శిరోపాదాభిముఖం, మధ్యస్థ సమీప వికాసం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవి కూడా వికాస్ వికాస నియమాలు అన్నమాట ఇది. ఓకేనా? నెక్స్ట్ వన్ అక్కడ ఏమిచ్చాడో దాన్ని బట్టి పెట్టాలి. నెక్స్ట్ జ్ఞానరంగం, జ్ఞానరంగం, మానసిక చలనాత్మక రంగం, భావావేశ రంగం, ఈ మూడు గ్యారంటీ బిట్ అనమాట. ఇవి చూసుకునే వెళ్ళండి, ఓకేనా. The process of education book రాసింది ఎవరండి అంటే బ్రూనర్. మనకి త్రీ ఇయర్స్ లోపు పిల్లల్లో ఏర్పడే భావన ఏది అని అడిగాడు. ఇది నాకు తెలీదు, అందుకే పెట్టలేదు. శారీరక వయస్సు, మానసిక వయస్సు ఇచ్చి ప్రజ్ఞాలబ్ధిని లెక్కించమంటున్నాడు. ప్రజ్ఞాలబ్ధికి సూత్రం ఏంటి? మానసిక వయస్సు బై శారీరక వయస్సు ఇంటూ హండ్రెడ్ అనమాట. ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తాను ఉండండి. ఇక్కడ చూడండి సూత్రం అంటే మానసిక వయస్సు అనే భావనను మొట్టమొదట కల్పించిన వాడు ఆల్ఫ్రెడ్ బినే. బినే అనే వ్యక్తి ఆ మానసిక వయస్సుని అనే భావనని ఏర్పాటు చేశాడు. ప్రజ్ఞాలబ్ధి సూత్రం మానసిక వయస్సు బై వాస్తవిక వయస్సు అంటే శారీరక వయస్సు ఇంటూ హండ్రెడ్ అనమాట. దీన్ని ఈ సూత్రాన్ని ఏర్పాటు చేసింది టెర్మన్. ఈ భావనను ఏర్పాటు చేసింది బినే అయితే ఈ సూత్రాన్ని మనకి ఇచ్చింది టెర్మన్. చుట్టూ ఉన్న bits చాలా ఇంపార్టెంట్. ఐక్యూ అంటే ప్రజ్ఞాలబ్ధి is equal to M A by C A into hundred. మనకి ఏ రకంగా ఇస్తాడో దాన్ని బట్టి ఈ సూత్రాన్ని బట్టి లెక్క చేయొచ్చు అనమాట. ఓకే, ఇది మనకి నెక్స్ట్ వన్. నెక్స్ట్ చూడండి, అక్వేరియంలో ఉన్న చేపలను పరిశీలించే పరిశీలన ఏది? ఇది మీకు ఎగ్జాక్ట్గా దీన్నే మీకు చూపిస్తాను చూడండి ప్రూఫ్లో. ఇక్కడ చూడండి ఒకసారి, సహజ పరిశీలన, అసహజ పరిశీలన అని ఉంది పరిశీలన పద్ధతిలో. ఇక్కడ చూడండి, సహజ పరిశీలన అంటే సహజమైన వాతావరణంలో పరిశీలించడం. అంటే పరిశీలించబడే వ్యక్తికి తెలియకుండానే, వ్యక్తికి కానీ వస్తువుకి కానీ జంతువులకు కానీ చేపలకు కానీ వేటికి తెలియకుండా మనం అబ్జర్వేషన్ చేస్తే దాన్ని సహజ పరిశీలన అంటాం. సహజ వాతావరణం అంటే ఆట స్థలంలో విద్యార్థులు ఆడుకుంటుంటే తెలియకుండా అబ్జర్వ్ చేయడం. అడవిలో చింపాంజీల ప్రవర్తన అడవిలో, ఓకే. తర్వాత చెరువులో చేపల ప్రవర్తన, ఎగురుతున్న పక్షి, చెరువులో చేప, ఇక్కడ చూసుకోండి. ఇది ఇది సహజ పరిశీలన. ఇక్కడ అసహజ చూడండి, దానికి దీనికి డిఫరెన్స్. నియంత్రిత వాతావరణంలో పరిశీలించబడే పరిశీలించబడే వ్యక్తికి తెలిసేటట్లు చేసే పరిశీలన. చేపల వంక మనం చూస్తుంటే చేపలు కూడా మన వంక చూస్తాయి కదా, మనం చూస్తున్నామని వాళ్ళకి తెలుసు. అక్వేరియంలో చేప ప్రవర్తన అనేది అసహజ పరిశీలనకి ఎగ్జాంపుల్ అనమాట. కరెక్ట్గా ఇక్కడ ఆల్రెడీ ఉంది, ఇది మాకు కోచింగ్లో చెప్పారు. ఇది బోన్లో చింపాంజీ, అడవిలో చింపాంజీ అయితే సహజ పరిశీలన, బోనులో చింపాంజీ నియంత్రిత పరిస్థితుల్లో అయితే అసహజ పరిశీలన అనమాట. ఓకే, పరిశీలించబడే వ్యక్తికి లేదా జంతువుకి తెలుస్తుంది మనం పరిశీలిస్తున్నట్టు. ఇది ప్రూఫ్. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే స్కఫోల్డింగ్ అడిగాడు. స్కఫోల్డింగ్ అంటే వైగాట్స్కి అనమాట. ఇది కూడా మీకు ప్రూఫ్తో పాటు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇక్కడ చూడండి, నేను ఇది ఆల్రెడీ నేను క్లాసుల్లో చెప్పాను, చాలా క్లాసులు చేశాను సైకాలజీ క్లాసుల్లో, మీకు కోడింగ్తో పాటు చెప్పాను. ఇక్కడ జెడ్పీడీ అని చెప్పాను. జెడ్పీడీ అంటే ఏంటి? Zone of proximal development. నేర్చుకున్న దానికి ఇంకా పూర్తిగా నేర్చుకోవడానికి మధ్య గల అంతరాన్ని, మధ్యలో మిగిలిపోయిన దాన్ని మనం జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అంటాం. దీన్ని అధిగమించడానికి అంటే జెడ్పీడీని అధిగమించడానికి అందించే సహకారాన్ని, హెల్పింగ్నే మనం స్కఫోల్డింగ్ అంటారు అన్నాం.
ఓకే, ఫోల్డ్ అయిన వాడికి స్కిల్ నేర్పించుటకు అందించే హెల్ప్ అనేసి గుర్తుపెట్టుకోండి. ఫోల్డ్ అయిన దానికి మళ్ళీ తీయాలి కదా యాజ్ రీజ్గా, అందించడానికి హెల్ప్ అయ్యేదే స్కఫోల్డింగ్ అని గుర్తుపెట్టుకోమన్నాను. ఓకే, ఇది వైగాట్స్కి అనమాట, వైగాట్స్కి ప్రతిపాదించారు మనకి. ఓకే, నెక్స్ట్ మనకి ఇక్కడ చూడండి, సాంఘిక సాంస్కృతిక అభ్యసనం అన్నా కూడా వైగాట్స్కి వస్తుంది. అక్కడ సాంఘిక అభ్యసనం అడిగాడో సాంఘిక సాంస్కృతిక అడిగాడో చూసుకోవాలి. నెక్స్ట్ బడి బయట లోపలి వాతావరణం గురించి చెప్పింది ఎవరండి అంటే ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ విద్యా విధానం అట. ఓకే, సైకిల్ స్కూటర్ నేర్చుకోవడంలో గల అభ్యసనం బదలాయింపు ఏది? అనుకూల. ఎందుకంటే సైకిల్ వచ్చినోడికి స్కూటర్ ఈజీగా వచ్చేస్తారా అంటారు, అంటే రెండిట్లో పోలిక అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దాన్ని అనుకూల బదలాయింపు అంటాం. అభ్యసనంలో అనుకూల ప్రతికూల బదలాయింపు నేర్చుకోండి. అంటే ఉపయోగపడకపోతే నేర్చుకున్నది ఇంకో విషయంలో ఉపయోగపడకపోతే దాన్ని ప్రతికూల, వ్యతిరేకిస్తే దాన్ని ప్రతికూల అభ్యసనం అంటాం, ఉపయోగపడితే అనుకూల అభ్యసనం అంటాం. నెక్స్ట్ నిరక్షరాస్యులకు నిర్వహించే ఎగ్జామ్ ఏదండి అంటే అశాబ్దిక. శాబ్దిక అంటే చదువుకునే వాళ్ళకి, అశాబ్దిక అంటే చదువు రాని వాళ్ళకి. ఇక్కడ చూడండి, ఇదిగోండి అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు. చదవడం రాయడం తెలియని వారి ప్రజ్ఞా విశేషాలను మాపనం చేయడానికి ఉపకరించే పరీక్షలే అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు. ఓకే, చదువుకోవడం వచ్చిన వాళ్ళకైతే శాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు రాతపూర్వకంగా పేపర్లు అవి ఇస్తారు. ఓకే, నెక్స్ట్ అశాబ్దిక అంటే చదువు రాని వాళ్ళకి వేగ పరీక్షలు, శక్తి పరీక్షలు, ఇవన్నీ కూడా చాలా రకాల ఎగ్జామ్స్ ఉన్నాయి, పరీక్షలు ఉన్నాయి, ఒకసారి చూసుకోండి వెళ్ళేటప్పుడు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఉచిత నిర్బంధ విద్య సెక్షన్ ఆర్టీఈ యాక్ట్ ఒకటి ఇంపార్టెంట్, రెగ్యులర్గా ఇస్తున్నాడు. ఆర్టీఈ యాక్ట్ ప్రకారం త్రీ టు ఫైవ్ వరకు ఉన్న దాన్ని మనకి సెక్షన్స్ని నిర్బంధ ఉచిత విద్య సెక్షన్స్ అవి. దాంట్లో థర్డ్ది ఏంటంటే థర్డ్ థర్డ్ సెక్షన్ ఏంటంటే ఎలిమెంటరీ విద్య గురించి ఉంటుంది, ప్రాథమిక పాఠశాల ఎడ్యుకేషన్ గురించి. నెక్స్ట్ ఫోర్త్ సెక్షన్ అయితే రైట్స్ అంటే ఇవి ఆర్టీఈ హక్కుల గురించి సెక్షన్. ఈ సెక్షన్ ఉచిత నిర్బంధ విద్య సెక్షన్ గురించి ఉంటుంది. ఇది ప్రైమరీ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ గురించి ఉంటుంది. ఆర్టీఈ యాక్ట్ యొక్క రైట్స్ హక్కు గురించి ఫిఫ్త్ ఉంటుంది. ఓకే, అక్కడ ఏమి ఇచ్చాడో దాన్ని బట్టి పెట్టుకోవాలి మనం. T T A R L teaching at right level, దాని abbreviation teaching at right level. కౌమార దశ లక్షణాలు అడుగుతున్నాడు. కౌమార దశ లక్షణాలు మీకు ఒకసారి ఈ బుక్లో చూడండి. ఇది కూడా మళ్ళీ ఈ బుక్ ఎక్కడిది ఆ బుక్ ఎక్కడిది అని కామెంట్స్ పెట్టొద్దు, తెలుగు అకాడమీ బుక్కే. ఇది కూడా తెలుగు అకాడమీ బుక్కే అండి. నా ఫోన్ మీ ఫోన్ ఒకలాంటివే కదా, సెర్చ్ చేసుకుని చూడండి గూగుల్లో. తెలుగు మరియు సాంస్కృతిక అకాడమీ ఆంధ్రప్రదేశ్ అని ఉంది. ఇది తెలుగు అకాడమీ హైదరాబాద్ అని ఉంది. ఇదైతే బాల్య కౌమార దశలే ఓన్లీ, చిన్న బుక్ సెవెంటీ రూపీస్, ఇదైతే వన్ ట్వంటీ రూపీస్. ఓకే, ఆన్లైన్లోనే అవైలబిలిటీ ఉన్నాయి ఈ బుక్స్ మీకు కావాలితే. డిఎస్సి కోసం ఇవి, ఎస్జిటి అయితే కాదు. కాకపోతే కాన్సెప్ట్ ఎస్జిటికి కూడా యూజ్ అవుతుంది అంతే. ఇక్కడ చూడండి, కౌమార దశ లక్షణాలు, ప్రాముఖ్యం గల దశ, ఇది ప్రా అన్నిటికంటా కూడా ప్రత్యేకత కలిగిన దశ. నెక్స్ట్ అంటే మనోవైజ్ఞానికపరమైన ప్రభావాలు ఎక్కువగా ఉండే దశ కాబట్టి దీన్ని ప్రాముఖ్యం గల దశ. అంటే మన బాల్య దశల్లో ఏది ప్రాముఖ్యం గల దశ అని అడగొచ్చు, అది కౌమార దశ. సంధి దశ అంటే ఈ దశలో పిల్లల్ని బాలలుగా గుర్తించలేం, పెద్దవాళ్ళుగా అంటే వయోజనులుగా కూడా పరిగణించలేం, మధ్యలో ఉంటారు. సంధి దశ అంటే మధ్యలో ఉంటారనమాట. ట్రాన్సిట్ ట్రాన్సిటరీ స్టేజ్ ఇది. ఓకే, మార్పు చెందే దశ ట్రాన్స్ఫర్మేటరీ స్టేజ్ అంటే ఏంటి? అనేక మార్పులు జరుగుతాయి శారీరకంగాను, లోపల ఇన్నర్గా హార్మోన్స్ ఇవన్నీ కూడా మార్పు చెందే దశ కాబట్టి దీన్ని ట్రాన్స్ఫర్మేటరీ స్టేజ్ అంటాం. సమస్యలతో కూడుకున్న దశ. ఈ దశలో ఏం చేస్తాం, పిల్లలు పెద్దవాళ్ళ వాళ్ళు పెద్దవాళ్లే కదా అనేసి మనం హెల్ప్ చెయ్యం. ఒకవేళ మనం సహాయం చేద్దాం అనుకుంటే వాళ్ళు ఎక్కువ స్వతంత్రాన్ని కోరుకుంటారు, ఫ్రీడమ్ కోరుకుని వాళ్ళు హెల్ప్ హెల్ప్ మనది తీసుకోరు. ఓకే, సమస్యలతో కూడుకున్న దశ. గుర్తింపు కోసం శోధించే దశ. గుర్తింపు కోసం వీళ్ళు ఉత్తర బాల్య దశలోని పిల్లలకు తమ ముఠా నియమాల ప్రకారం నడుచుకోవాలని అనుకుంటారు. నెక్స్ట్ ఈగో, ఈగో ఉంటుంది వీళ్ళలో ఎక్కువ. నెక్స్ట్ అభద్రత కలిగించే దశ. సరైన దారిలో నడిపించవలసిన వారే బాధ్యతకు భయపడి కౌమారుల పట్ల నిర్దయగా వ్యవహరిస్తాం. పెద్దలే నిర్దయగా వ్యవహరించి తిడతా ఉంటాం, అది అభద్రత కలిగించే దశ. వాస్తవానికి భిన్నమైన ఆకాంక్షలు ఉండే దశ. ఓకే, ఇక్కడే కదా అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇది వాస్తవానికి భిన్నమైన ఆకాంక్షలు ఉండే దశ. వయోజన దశకు ప్రవేశ మార్గము. ఇవన్నీ కూడా వయోజన కౌమార దశ యొక్క ముఖ్య లక్షణాలు అనమాట. ఓన్లీ పెరుగుదల వికాసం గురించే ఉంటుంది ఈ బుక్. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చి మనకి అక్కడ ఏం అడిగాడో నాకు తెలియదు కాబట్టి మొత్తం చెప్పాను. ఇంకా సైకాలజీలో ఇంకేముందంటే, ఒక వ్యక్తి నాలుగో తరగతిలోనే సబ్ట్రాక్షన్ చేయగలడు, ఇంకో వ్యక్తి ఆరో తరగతిలో చేయగలడు. ఇది ఇది ఏ వికాస సూత్రం అంటున్నాడు. వికాస సూత్రాల్లో ఉంటుంది ఇది. ఓకే, వికాసం అనేది వ్యక్తిగతమైంది, అంటే ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తికి మారుతూ ఉంటుంది. ఓకే, దీన్ని వికాస సూత్రాల్లోకి వస్తే నెక్స్ట్ ప్రజ్ఞా సిద్ధాంతాలు అడిగాడట. ఒక వ్యక్తి ఒక సబ్జెక్ట్లో ఎగ్జామ్ బాగా రాయగలిగితే అన్ని సబ్జెక్టులో కూడా బాగా రాయగలడు, ఇది ఏ సిద్ధాంతం అని అడుగుతున్నాడు. ఇది కూడా మీకు ప్రూఫ్ చూపిస్తాను, ఇది ప్రూఫ్ చూపిస్తాను ఒకసారి ఉండండి. ఇదిగోండి, ఏకకారక సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని బినే, టెర్మన్, స్టెర్న్ వీళ్ళ ముగ్గురు కూడా ప్రతిపాదించారు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే చూడండి, ఒక వ్యక్తి లెక్కల్లో మంచి తెలివితేటలు కనబరిస్తే అతను సైన్స్లోను, సోషల్లోను, చిత్రకళ, సంగీతం అన్నిటిలో కూడా ప్రజ్ఞను చూపుతాడని సిద్ధాంతం తెలుపుతుంది. అంటే ఒక దాంట్లో బాగా ఉంటే మిగతా వాటిలో కూడా బాగా చదువుతాడు అని. ఇది ఏకకారక సిద్ధాంతం. ఓకే, ద్వికారక అంటే స్పియర్మన్ ప్రతిపాదించాడు. ఇదేంటంటే సామర్థ్యంలో రెండు కారకాలు ఉంటాయి. సామాన్య కారకం జీ ఫ్యాక్టర్ ఉంటుంది, నిర్దిష్ట కారకం ఎస్ ఫ్యాక్టర్ ఉంటుంది. జిఎస్ ఫ్యాక్టర్లు ఉంటాయి అన్నమాట. జీ కారకం అంటే జనరల్ ఫ్యాక్టర్, అన్ని సామర్థ్యాల్లో కేంద్రకమై ఉంటుంది. ఇది ఎస్ ఫ్యాక్టర్ అంటే ఒకే వ్యక్తిలో ఒక్కో రకంగా ఉంటుంది అనమాట. నిర్దిష్ట కారక నిర్దిష్ట పరీక్షలు ఎస్ కారకాన్ని మాపనం చేస్తాయి. వ్యక్తికి వ్యక్తికి మధ్య తేడా ఉంటుంది జీ ఫ్యాక్టర్. ఇది వ్యక్తికి వ్యక్తికి మధ్య ఇది కూడా భిన్నంగా ఉంటుంది.
ఓకే, ఇది జీ ఫ్యాక్టర్, ఎస్ ఫ్యాక్టర్. ఇదైతే ద్వికారక సిద్ధాంతం స్పియర్మన్. అంటే చుట్టూ ఉన్నవి నేర్చుకోండి. ఓకేనా? చుట్టూ ఉన్నవి ఇక్కడ జస్ట్ నెక్స్ట్ పేజీలోనే ఇది మనం చూసాం, ప్రజ్ఞాలబ్ధి సూత్రం. ఓకే, నెక్స్ట్ ఇంకో త్రీ పేజెస్, ఇంకో జస్ట్ టూ పేజెస్ తర్వాత అశాబ్దిక ప్రజ్ఞా పరీక్షలు చూసాం. ఓకే, వెంట వెంటనే ఉన్న వాటిలోంచే ఇచ్చాడు. నెక్స్ట్ డెజావు, ఇదొకటి డెజావు ఒకటి చూపిస్తాను ఉండండి మీకు. స్మృతి విస్మృతిలో ఇక్కడ చూడండి ఒకసారి. డెజావు అన్న మి అనేది ఏంటంటే మిథ్యా పరిచయ భావన. ఇది ఫ్రెంచ్ పదం. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే మంచి ఆవు అని గుర్తుపెట్టుకోండి. ఫ్రెంచ్ అంటే మంచి, మంచి. ఓకే, ఆవు, డెజావులో ఆవు ఉంది కదా. ఓకే, మంచి ఆవు అని గుర్తుపెట్టుకుంటే ఇంకా డెజావు వర్డ్ ఫ్రెంచా జర్మనా ఇలాగా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాం అనమాట. డెజావు అనే పదం ఫ్రెంచ్ ఆవు అంటే ఇప్పుడు చూస్తున్న విషయం లేదా వస్తువు ఇంకా ఎప్పుడో ముందెప్పుడో చూసాను, ఎప్పుడో చూసానే నేను అనేసి భ్రమ కలగడాన్ని మనం డెజావు అంటాం. ఇలాంటి కొన్ని భావాలను చెప్తాను చూడండి మీకు. ఇది స్మృతిలో ఉంది. నెక్స్ట్ ఇక్కడ చూపిస్తాను నేను. విస్మృతి గురించి పరిశోధన చేసింది ఎబ్బింగ్ హాస్. నెక్స్ట్ కన్సాలిడేషన్, నేర్చుకున్న మొదటి నిమిషంలోనే స్మృతి చిహ్నాల నిర్మాణం అనేది ఎక్కువగా జరుగుద్దట. దీనినే కన్సాలిడేషన్ అంటాం. దీన్నే కన్సాలిడేషన్ అంటాము. దీన్ని డంకన్ శాస్త్రవేత్త పేర్కొన్నాడు. కన్సాలిడేషన్ డంకన్ ఈజీగా గుర్తుంటుంది. డేషన్ డంకన్ నేర్చుకున్న ఫస్ట్ నిమిషంలో ఎక్కువగా చిహ్నాల స్మృతి చిహ్నాల నిర్మాణం అనేది జరుగుతుంది అని చెప్పి. ఓకే, నెక్స్ట్ ఫ్యూగ్ ఒకటి అంటే వ్యక్తి తన వ్యక్తిగత విషయాలన్నీ మర్చిపోయి ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళి కొత్తగా జీవించడాన్ని, కొత్త ప్రదేశానికి వెళ్ళి జీవించడాన్ని ఫ్యూగ్ అంటారు. పోటుగాడు అన్నట్టు గుర్తుపెట్టుకోండి, ఫ్యూగ్ గుర్తు వస్తుంది. అంటే తన గతానంతా మర్చిపోయి ఏదో కొత్తోడిని నేనే అన్నట్టుగా ప్రవర్తిస్తాడు కాబట్టి పోటుగాడు అన్నట్టు అంటే ఫ్యూగ్ గుర్తొస్తుంది. ఓకే, మీకు గుర్తుపెట్టుకోవడం కోసమే నేను చెప్తున్నాను. ఓకే, ఇవన్నీ క్లాసుల్లో చెప్పాను నేను, ప్లేలిస్ట్లో ఉంటాయి చూడండి కోడింగ్తో. నెక్స్ట్ జైగార్నిక్ ఎఫెక్ట్ అంటే సగం నేర్చుకున్న లేదా వదిలేసిన సగంలో వదిలేసిన అంశాలు ఎక్కువ కాలం గుర్తుంటాయి అన్నది జైగార్నిక్ ఎఫెక్ట్ అనమాట. జైగార్నిక్ అనే సైంటిస్ట్ ప్రతిపాదించాడు. తర్వాత అనేక అంశాల మధ్య ఉన్న విభిన్న అంశం ఎక్కువ కాలం గుర్తుంటుంది అని అన్నది వాన్ రెస్టార్ఫ్ చెప్పాడంటే దీన్ని వాన్ రెస్టార్ఫ్ ఎఫెక్ట్ అని కూడా అంటారు. ఓకే, స్పెషల్గా ఉన్నది. ఇలాంటివి చుట్టూ ఉన్నవి నేర్చుకుంటే మనం అలాంటివే ఇచ్చే అవకాశం ఉంటుంది అనమాట. ఓకే, ఇక్కడ నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోదాము కొన్ని. ఇంకొన్ని ఇంకా సైకాలజీ అయిపోయింది కదా, ఇప్పుడు తెలుగు చూద్దాం. తెలుగు ఏంటంటే కుటారము అంటే గొడ్డలి. నెక్స్ట్ అమరలింగేశ్వర స్వామి ఆలయం ఏ నది ఒడ్డున ఉంది, అదొకటి. నెక్స్ట్ చంపకమాలలో చంపకమాల అస్తమాన్ని అడుగుతున్నాడు, ఎన్ని జగణాలు. ఇది ఆల్రెడీ జ చంపకమాలలోని పద్యంలో జగణాలు అడిగాడు. అక్కడ పదహారు అంటే ఒక లైన్కి వచ్చి నాలుగు జగణాలు. ఇంకో నజబజ జజర గణాలు. గణాలు ఎన్నంటే one two three four five six seven. సెవెన్లో వన్ టూ త్రీ ఫోర్ జాలు ఉన్నాయి. జగణాలు అడిగితే నాలుగు. పద్యంలో ఎన్నంటే పద్యానికి నాలుగు పదాలు కాబట్టి ఫోర్ ఫోర్ జార్ సిక్స్టీన్ వచ్చింది మొన్న. రావు అనే కలం పేరుతో రచనలు చేసింది ఎవరు అంటే బులుసు వెంకటరమణయ్య. ఇది మీకు ప్రూఫ్ చూపిస్తాను చూడండి. అంటే నోట్స్ నేను ప్రిపేర్ చేసి మరీ మీ అందరికీ చెప్పాను కదా, గుర్తుందా? చూడండి, నా యాత్ర నా యాత్ర లెసన్లో అంటే ఇదే లెసన్, ఇది ఎయిత్ క్లాసు. నేను కోడింగ్తో తెలుగు అయితే ఇంకా డ్యామ్ షూర్గా అనమాట సిక్స్త్ నుంచి టెన్త్ దాకా కోడింగ్తో ఎవ్వరు చెప్పని రే ఎవ్వరు చెప్పని రేంజ్లో ప్రతి లెసన్కి కూడా కోడింగ్ ప్రిపేర్ చేసి మీకు లింకింగ్ అనేది ఏర్పాటు చేశాను రచనలకి, అవార్డ్స్కి, ఓకే, ఇతివృత్తానికి, అలాగే ఆ రచయితకి లింకింగ్ ఏర్పాటు చేసి కోడింగ్ చెప్పాను. ఇక్కడ చూడండి, నాయాత్ర రావు, కలం పేరు రావు, రావు కలంతో రచనలు చేసింది ఎవరంటే బులుసు వెంకటరమణయ్య. ఓకే, నాయాత్ర లెసన్ ఇది. ఇక్కడ చూడండి, నా ఉత్తర దేశ యాత్ర అనేది ప్రస్తుత పాఠం అనేది నా ఉత్తర దేశ యాత్ర నుండి తీసుకున్నారు. చిన్నయ్య సూరి బాల వ్యాకరణానికి టీకా రాశారు. కోడ్ ఏంటంటే బస్సులో తిరుపతి యాత్రకు అందరం వెళ్తూ ఉంటే, అంటే యాత్ర లెసన్ గుర్తు రావాలని వెళుతూ ఉంటే అప్పటి ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ తిరుపతికి వెళ్ళి గజపతి రాజుల సాహిత్య పోషణకు ఆనందం పొంది దీపకళికలు అంటే దీపాలు వెలిగిస్తూ పదహారు రాత్రులు అక్కడే ఉన్నాము. మా ఉత్తరదేశ యాత్ర హ్యాపీగా ముగిసింది. ఈ ఉత్తరదేశ యాత్ర, దీపకళికలు, సాహిత్య పోషణ, గజపతుల నాటి కథలు, అప్పటి ముచ్చట్లు, ఇవన్నీ పదహారు రాత్రులు ఇవన్నీ కలిసేలాగా రచనలు, లెసన్ పేరు, శాస్త్రవేత్త పేరు ఇవన్నీ కూడా వచ్చేలాగా నేను కోడింగ్స్ ప్రిపేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే ప్లేలిస్ట్లో ఉన్నాయి, నా స నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ చూడండి, ఓకేనా. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఏ పద్యానికి అదే స్వతంత్ర భావం కలిగింది ఏదంటే ముక్తికాలు. సిక్స్త్ క్లాస్లో నేను టెక్స్ట్ బుక్లో గ్రామర్ పార్ట్ చెప్పాను, అందులో కూడా ముక్తికాలు ఉంది. ప్రతి లెసన్ విడివిడిగా చెప్పాను సిక్స్త్ అయితే, దాంట్లో ముక్తికాలు వచ్చింది. నీడను చూసి దయ్యం అనుకోవడం, ఇది ఇక్కడ తెలీదు. స్త్రీవాచక పదాలు మహతీవాచకం అంటారు, పురుషవాచక పదాలు ఇవన్నీ ఒకసారి చూసుకోండి, అడుగుతున్నాడు. భూతకాల అసమాపక్రియ, ఇవి కూడా ఒక మార్క్ గ్యారంటీ. ఇవి ఆల్రెడీ నేను క్లాస్ చేశాను చూడండి. భూతకాల అసమాపక్రియ అంటే క్వార్ధకం. క్వార్ధకం అంటే ఆ జరిగిపోయిన పని అన్నమాట, తాగి వెళ్ళి పూర్తవదా వాక్యం. వర్తమాన అసమాపక్రియ అంటే సత్రర్థకం, వెళుతూ తాగుతూ అలాగా. ఓకే, సంయుక్త వాక్యం. సంయుక్త వాక్యం అంటే సమప్రాధాన్యం గల వాక్యాలన్నమాట. ఇప్పుడు సీత పా ఆడుతుంది, పాడుతుంది, ఓకే, అలా ఉంటుంది. అంటే రెండు పనులు కూడా ఉంటాయి, సమప్రాధాన్యం గల వాక్యాలు ఒకే వాక్యంగా కలిసి ఉంటాయి, దాన్ని సంయుక్త వాక్యం అంటాం. నెక్స్ట్ కార్యానికి ప్రకృతి వికృతి ఏంటంటే కర్జం. కార్యం ప్రకృతి, కర్జం వికృతి. తొలి తెలుగు యాత్రా రచన ఏదంటే కాశీ యాత్ర చరిత్ర. మధ్యమ పురుష సర్వనామ రూపాలు అంటే ఇది first person, second person, third person అని ఉంటాయి కదా, అలాగా. ఫస్ట్ పర్సన్ అంటే నేను, మనము అని వస్తుంది. ఓకే, I we అలాగా. సెకండ్ పర్సన్ అంటే మధ్యమ పురుష సర్వనామాలంటే ఇవి నీవు, మీరు అలా వస్తుంది. ఇదేంటంటే మనమంతా ధర్మం కొరకు పాటుపడాలి. ఇది కొరకు అండర్లైన్ చేస్తే విభక్తి కొరకునికై చతుర్థి విభక్తి వస్తుంది. చెన్ను అర్థం అడిగాడట, ఇది తెలుగు. ఓకే, నెక్స్ట్ వచ్చి మనకి ఈవీఎస్ ధ్వని తీవ్రతా ప్రమాణాలు వచ్చి డెసిబుల్స్. వాతావరణ సమస్యలపై స్వీడన్లో ప్రసంగించిన వారు గ్రేటా థన్బర్గ్. బొడ్డు పొన్న ఏ అడవుల్లో ఉంటుందంటే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అట. ఇది నేను సెర్చ్ చేశాను గూగుల్లో, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఉంటుందట. మ్యాంగ్రూవ్ అంటే బురద నేలల్లో పెరిగే అడవులు. అంటే ఫారెస్ట్కి కింగ్ ఎవరంట ఓక్ అట. అదనపు సమాచారం ఇది. క్వీన్ ఎవరంటే బీచ్, బీచ్ అంట. ఫాగస్ సిల్వాటికా ఈ మొక్క పేరు. దీన్ని ఫారెస్ట్ క్వీన్ అంటారట. కింగ్ వచ్చి oak. Turner syndrome, Turner syndrome అంటే ఫిమేల్స్లో ఆడవాళ్ళలో క్రోమోజోముల్లో వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. క్రోమోజోములు ఇరవై మూడు జతలు ఉంటాయి కదా, ఇరవై రెండు జతలు శారీరక క్రోమోజోములు, ఒక జత లైంగిక క్రోమోజోముల్లో ఎక్స్ఎక్స్ క్రోమోజోములు ఉంటాయి స్త్రీలలో. దాంట్లో వచ్చే ప్రాబ్లం వల్ల టర్నర్ సిండ్రోమ్ ఏర్పడుతుంది. హైపర్ గ్లైసేమ్ గ్లైసేమా హైపర్ గ్లైసిమా అంటే ఏ వైకల్యం అంటే హై బ్లడ్ షుగర్ అట. ఇది దీనివల్ల దేనికి దారితీస్తుందని అడుగుతున్నాడు కాబట్టి లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ కాన్షియస్ కాన్షియస్నెస్ అని ఉంది. ఓకే, కోమాలోకి వెళ్ళిపోవడం అలాగనేది ఉంటుందన్నమాట. కాన్సన్ట్రేషన్ అనేది కోల్పోతారు. నెక్స్ట్ ఏపీలో పెన్నా నది ఏ జిల్లా గుండా ప్రవహించదు? అక్కడ ఇచ్చిన ఆప్షన్స్ని బట్టి పెట్టాలి. సింధు హరప్ప నాగరికతల్లో స్నానవాటిక పేరు అడిగాడు. మార్కోపోలో ఏ రాజు టైంలో ఇండియాను సందర్శించాడు? కాఫీ పంటలకు ఏ రకమైన నీటిపారుదల అవసరం అంటే ఇక్కడ డ్రిప్ ఇరిగేషన్ అనమాట. డ్రిప్ బిందు సేద్య పద్ధతి ఇది. డ్రిప్ ఇరిగేషన్ అనేది కాఫీ పంటలకు చాలా ఉపయోగకరం అనమాట. ఇది కూడా సెర్చ్ చేశాను. ఢిల్లీ సుల్తానంలో అత్యధిక కాలం పరిపాలించిన వారు ఎవరు? ఈ క్రింది వాటిలో హరిత వాయువు కానిదేదని అడిగాడు. అక్కడ ఆప్షన్స్ని బట్టి పెట్టాలి. ప్రాజెక్ట్ మెథడ్ నిర్వచనం ఏదో అడిగాడట. నెక్స్ట్ అక్షాంశాల గురించి అడిగాడట. అక్షాంశాలు రేఖాంశాలు కూడా రెగ్యులర్గా అడుగుతున్నాడు. ఉపగ్రహాలు లేని గ్రహాలు బుధుడు, శుక్రుడు. ప్లానెట్స్ గురించి, ఎర్త్ గురించి చూసుకోండి. కుట్టు మిషన్ సూదిలో గల చలనం ఏది అని అడుగుతున్నాడు. కుట్టు మిషన్ సూదిలో గల చలనం ఆవర్తన లేదా డోలనా చలనం. దీన్ని ఒకసారి మీకు ప్రూఫ్ చూపిస్తాను చూడండి. సిక్స్త్ క్లాస్ నేను ఫిజిక్స్ చెప్పాను కదా, దాంట్లో మీకు చూపించాను ఆల్రెడీ. చూడండి, కుట్టు యంత్రాన్ని మిషన్ అయితే చక్రం అయితే వృత్తాకార చలనం, ఓకే, సూది అయితే డోలనా చలనం లేదా ఆవర్తన చలనానికి ఎగ్జాంపుల్ అనమాట. ఓకే, ఇది మీకు ఇక్కడ చూపిస్తూ కూడా చూపించి చెప్పాను, పెరియాడిక్ మోషన్ అని చెప్పి చెప్పాను మీకు. ఓకే, సిక్స్త్ ఫిజిక్స్ ఇది. సిక్స్త్ సెవెంత్ సెవెంత్ ఆల్రెడీ చెప్తున్నాను నేను, ఇప్పుడు అప్లోడ్ చేస్తాను ఈవినింగ్, ఎవరైనా చూడాలనుకుంటే చూడండి. అంటే టెక్స్ట్ బుక్ నుంచి మనకు బయట బయటకు వెళ్ళడు అసలు. డిఎస్సిలో ఉన్న బెనిఫిట్స్ ఏంటంటే నెగిటివ్ మార్క్స్ ఉండవు, టెక్స్ట్ బుక్ని దాటి వెళ్ళడు అనమాట. నెక్స్ట్ ఇంకేం అడిగాడంటే ఇక్కడ చూడండి, ఈవీఎస్ అయిపోయింది కదా. మ్యాథ్స్ రెండు జతల పూరక కోణాల మధ్య వ్యత్యాసం ఇరవై ఇరవై నాలుగు డిగ్రీలు అయితే అవి ఏవి అన్నాడట. గణితం విద్యా ప్రమాణాలు అడిగాడట. మెథడాలజీ అస్సలు వదలొద్దు, మ్యాథ్స్ మెథడాలజీ కూడా నేను క్లాసులు చేస్తున్నాను. రుణేతర పూర్ణ సంఖ్యల కుడివైపుకి వెళ్ళే కొలది వాటి లక్షణాలు అడిగాడనమాట. నెక్స్ట్ బాహుళకం అంటే ఒక నెంబర్ రిపీట్ అవుతూ ఉంటే దాని బాహుళకం అంటాం. అక్కడ ఇచ్చిన నెంబర్స్ని బట్టి మనం ఆన్సర్ పెట్టాలి. నెక్స్ట్ ఈ రకంగా ఇచ్చి ఇది ఏ విలువ అని అడిగాడట. వినోదపు విలువ, ఫన్ ఫన్ కదా ఇది, ఫన్ వాల్యూ. నెక్స్ట్ పారాగ్రాఫ్ ఇచ్చి క్వశ్చనర్స్ అడిగాడట. కరెక్ట్ క్యాపిటలైజేషన్ ఒకటి అడిగాడట, క్యాపిటల్ లెటర్స్ ఎక్కడ యూస్ చేయాలి అలాగా. నెక్స్ట్ ఇండెఫినెట్ ఆర్టికల్ ఒకటి, డెఫినెట్ ఆర్టికల్స్ ఇండెఫినెట్ ఆర్టికల్స్ అని ఉంటాయి. ఆర్టికల్స్ నేను ఒక క్లాస్ చేస్తాను ఉండండి. నెక్స్ట్ స్పెల్లింగ్ ఒకటి కంపల్సరీ అడుగుతున్నాడు. మైక్రో టీచింగ్ అంటే మె మెథడాలజీ, ఎస్జిటి కదా, ఇంగ్లీష్ మెథడాలజీ అడిగాడు అనమాట. ఇక్కడితో మనకి ఇది కంప్లీట్ అయింది సిక్స్త్ ఆఫ్టర్నూన్. ఓకే, ఇంకో క్లాస్తో మనం మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you friends, thank you.